వైద్యుల నిర్లక్ష్యంతో రోజుల పసికందు మరణించిన ఘటన vikarabad జిల్లాలో జరిగింది. vikarabad జిల్లా మాదిరెడ్డిపల్లి గ్రామానికి చెందిన స్వప్నకి రెండు రోజుల క్రితం సిజేరియన్ చేశారు. బాబు జన్మనివ్వగా ఆరోగ్యంగా ఉన్నాడని వైద్యులు తెలిపారు. రాత్రి ఒంటి గంటకు బాబుకు ఎక్కిళ్లు వచ్చాయని డాక్టర్ వద్దకు వెళితే ఎంతసేపటికి చికిత్స చేసేందుకు రాకపోవడంతో బాబు మృతి చెందాడని బంధువులు ఆరోపిస్తున్నారు. డాక్టర్ సమయానికి వచ్చి ఉంటే బాబు బతికి ఉండేవాడన్నారు. నిర్లక్ష్యం వహించిన వైద్యులపై చర్యలు తీసుకోవాలని ఆసుపత్రి ఎదుట బైఠాయించారు.
ఏమీ లేక వానికి నేను కొంచెం గిన్న నెగ్లెక్ట్ చేయలేను అక్క స్వప్న విషయంలో. ఏ విషయం గిన్న నెగ్లెక్ట్ చేయను, ఏ కొంచెం చిన్న విషయంలో గిన్న నెగ్లెక్ట్ చేయలేనక్క నేను. మూడు హాస్పిటల్ చూపెట్టినా ఏం కావద్దని వాళ్ళని బతిమిలాడినా. నాలుగు నాలుగున్నర గంటలకు చచ్చిపోయిన తర్వాత వచ్చినాడు. కుక్క తిరిగినాడు తిరిగినా సార్ నేను, ఆడికి తిరిగినా ఈడికి తిరిగినా అస్సలు రెస్పాన్స్ లేదు, ఏం లేదు. ఫోన్ ఎత్తాడు, డాక్టర్ వాళ్ళు బయటికి తీసుకుపోదామంటే డాక్టర్ అడిగి తీసుకుపోమంటున్నారు. మీరు ఏది డాక్టర్ తీసుకుపోమంటే తీసుకుపోమని, లేకపోతే లేదు, మేము మా ప్రయత్నం మేము చేస్తున్నామంటే ఫోన్ ఫోన్ చేసిర్రు వాళ్ళు. స్టాఫ్ చాలా తిప్పలు పడ్డారు. వాళ్ళకినా వాళ్ళకినా కాల్ చేసిర్రు, అసలు ఫోన్ రెస్పాన్స్ లేదు, ఏం లేదు. ఉన్నాడా డాక్టర్ అంటే పైన ఉన్నాడు. నేను అడిగిన బతిమిలాడినా, మేడం రూమ్ ఏడుంది చెప్పండి మేడం, నన్ను తిట్టినామనే నేను పోయి కనీసం నేను కాల్ మొక్కినా సార్ నేను తీసుకొస్తాను మేడం అంటే అట్లా పోనీకే రాదు, మేము ఫోన్ చేస్తున్నాం రెస్పాన్స్ అయితే లేదు డాక్టర్ అని చెప్తున్నాడు. నాలుగు గంటలకు చనిపోయిన తర్వాత వచ్చి యాక్షన్ చేస్తున్నారు సార్.
ఎవరైనా డాక్టర్ పేరు?
డాక్టర్ పేరు అశోక్ కుమార్ సార్ అనే పేరు. అన్ని విధాల మన దగ్గరకు పోయిన వాళ్ళని బతిమిలాడినా నాలుగు నాలుగున్నర గంటలకు చచ్చిపోయిన.